అయితే మేము సేమ్ ఆర్గానిక్ మాండ్యా ఏదైతే రూపొందించిందో అదే పద్ధతిలో మేము చేస్తున్నాము. అయితే విత్తనాలు పెట్టిన బెడ్ ఏవైతే ఉన్నాయో అందులో మార్పులు ఉన్నాయంతే తప్ప మిగతాదంతా కూడా ఒక్క తీరుగానే ఉన్నది. దీన్ని ఇప్పుడు ఒక ఎకరంలో 1,00,000 రూపాయలు అని చెప్పారు కాబట్టి మా దగ్గర మేము చేస్తున్నది ఏంటంటే పావు ఎకరంలో 30,000 రూపాయలు వస్తాయని చెప్తున్నాం. ఆ పావు ఎకరంలో 30,000 ఎందుకు చెప్తున్నారంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ అని మిగతా కంపెనీలు పనిచేసి లక్షలు వస్తుంది అనగానే ఆడ ఉద్యోగాలు వదులుకొని వీడికి వచ్చి వీడి చేతులు కాల్చుకుంటున్నారు. కాబట్టి మనం అట్లా చేతులు కాల్చుకోకుండా ఉండడానికి 30,000 వచ్చేది పావు ఎకరం చేస్తే ఈడ పావు ఎకరంలో 30 వస్తున్నాము, ఈడు ఉంటాడు, లేకపోతే మళ్ళీ కట్టకుండా చదువుకొని మళ్ళీ పాత కొలువుకే పోతాడు. అదే లక్ష కనుక అంటే ఇక మళ్ళీ కొన్ని లక్షల రూపాయలు ఇక్కడ పోసుకొని ఇబ్బంది అవుతుంది. కాబట్టి అంటే నేను ఆర్గానిక్ మాండ్యా కంటే ముందు ముచ్చట చెప్తున్నా, అట్లా ఉండదు కాబట్టి మనం అట్లా ఉండకుండా మనం ఒక పావు ఎకరంలో చేయాలని చెప్పి మా ఊర్లో చేసినాం. మా ఊర్లో ఎందుకు చేస్తున్నాం అని అంటే మా ఊరు హైదరాబాద్కు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటది. మా ఊరు వాళ్ళందరూ కూడా నాకు భూమి లేదు, ఇల్లు లేదు, కానీ భూమి ఉండి ఇల్లు ఉండి అన్ని ఉన్న వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ మళ్ళీ మా ఊళ్ళోకి రప్పియాలని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పేరెంట్స్ ని విడిచిపెట్టి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని మళ్ళీ మనం వాళ్ళ కళ్ళ ముంగట చెప్పియాలని చెప్పి ఒక పని అయితే చేస్తున్నాము. ఆ పని సక్సెస్ కావాలని చెప్పి ఏదో ఒక ప్రాజెక్ట్ ఎంచుకొని అట్లా చేస్తున్నాము. అట్లా మనం సిటీలో పోయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రివర్స్ మైగ్రేషన్ కావాలని చెప్పి మేము ఒక చిన్న పని అయితే చేస్తున్నాము. ఇంకా నాకు చెప్పడానికి వస్తలేదు.
ఇంకెవరైనా మనకు
కాయగూరలు వచ్చినాయి, తీగ జాతులు వచ్చినాయి, దుంపలు వచ్చినాయి, దాంతో పాటుగా ఒక చెట్టును కూడా పెట్టినాము. ఇట్లా 5 రకాలు ఒకే బెడ్ మీద వచ్చేటట్టుగా చూసినాము.
మన పశువుల పేడతోటి పండించాము. ఇప్పుడైతే ఏది ఇప్పుడు సేంద్రియ ఎరువులతో పండిస్తున్నాం. ప్రస్తుతానికి పత్తి, వర్షాధార పంటలు పండిస్తున్నాం అంతే. ఇది మా తాలా కూడా గ్రామ పంచాయతీ అయితే మన నందిగామ మండలం, మా సర్దార్ తాలూకా. నా ఫోన్ నెంబర్.
జిల్లా. నేను గత 7 సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను. ఓన్లీ దేశవాళీ వరి విత్తనాలతోని ఒక ఎకరం మిర్చి, 6 పత్తి, ఒక సంవత్సరం పత్తి, ఒక సంవత్సరం మిర్చి వేస్తాను. ఈ సేంద్రియ వ్యవసాయంలోకి మనం ఎందుకు రావాల్సి వచ్చింది అనే దానికి మీకు సింపుల్ గా ఒకటే చెబుతాను. మనకి 1975లో హరిత విప్లవం పేరుతోని క్రిమిసంహారకాలు, తర్వాత హైబ్రిడ్ విత్తనం వచ్చింది. 75 ముందుకి మన పూర్వీకులు ఎవరు మందులు వాడలేదు పొలాలకి, వాళ్ళు మందులు వేసుకోలేదు, ఆరోగ్యంగా ఉన్నారు, 100 సంవత్సరాలు బతికారు. ఎప్పుడైతే కెమికల్స్ వచ్చాయో కెమికల్ వల్ల భూమి పూర్తిగా నిర్జీవమైపోయింది. అందువల్ల ఆ భూమి నుంచి వచ్చిన పంట తిని మనం కూడా హెల్తీగా చాలా ఇబ్బందులు పడుతూ ఆహారమే ఔషధం అని చెప్పిన పూర్వీకుల మాటలు ఇప్పుడు ఔషధాలే ఆహారంగా మారిపోయింది. దీనివల్ల మనం ఎంత సంపాదించినా హాస్పిటల్కి ఖర్చు పెట్టడం, రోజు కిలోలు కిలోలు మందులు మింగడం, ఇది మన పరిస్థితి. ఈ రోజు మనకి శివ ఆర్గ్రో ఇక్కడ శివ గారు కానీ మధు చందన్ గారు కానీ మనకి ఇక్కడికి వచ్చి మన అందరినీ ఇక్కడ ఒక గ్యాదర్ చేసి మనకు ఒక కనువిప్పు కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టారు వాళ్ళు. వాళ్ళకి మన అందరి తరఫున ధన్యవాదాలు. మనం ఒకటే చేయాల్సింది, భూమి ఆరోగ్యంగా ఉంటే భూమి నుంచి వచ్చిన పంట ఆరోగ్యంగా ఉంటుంది. ముందు గుర్తుంచుకోండి, భూమి ఆరోగ్యంగా ఉండాలి. భూమి ఆరోగ్యంగా ఉండాలంటే కెమికల్ అయితే ఆరోగ్యంగా ఉండదు. ఇప్పుడు చెప్పిన జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, ఇలాంటి పచ్చిరొట్ట ఎరువులు కానీ, పశువుల ఎరువులు కానీ తోలుకున్నప్పుడే భూమి ఆరోగ్యంగా ఉంటుంది. యాక్చువల్గా భూమిలో 5% సేంద్రియ కర్బనం ఉండాలి. అలాంటిది ఇప్పుడు మనకు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఇస్తున్నారు 0.2, అంటే ఎంత నిర్జీవం అయిపోయిందో చూసుకోండి. కావున భూమిని ఎప్పుడైతే మనం డెవలప్ చేస్తామో పంట కూడా అంతే ఆరోగ్యంగా వస్తుంది. ఆ పంట తిన్న మనం ఆరోగ్యంగా ఉంటాం. లేదంటే కనుక మనం ఎన్ని లక్షలు సంపాదించినా హాస్పిటల్కి పోవాల్సిందే, లక్షల లక్షలు కట్టాల్సిందే. అలా కూడా కాకుండా మనం రెయిన్బోలు కష్టపడుతున్నాం. ఈ భూమిని మనం తరాల అంటే మనం కొడుకులకి, మనవరాళ్ళకి, మనవాళ్ళకి ఇవ్వద్దామని. కానీ అది భూమి కాదు మీరు ఇచ్చేది, దేనికి పనికిరాని బీడు భూమిని ఇస్తున్నారు. ఎందుకంటే ఒక 10 సంవత్సరాల నాడు 10 క్వింటాలు 50 బస్తాలు వడ్లు పండిన పొలాల్లోనే ఇవాళ అంతా పడిపోయింది. ఎంతకనేది మీకే తెలిసిపోతుంది. పత్తి కూడా అంతే, 20 క్వింటాలు పండిన భూమిలో ఇవాళ 5 క్వింటాలు పండుతుంది. కేవలం భూమి ఆరోగ్యంగా లేకపోవడం వల్లనే. మీరు ముందు భూమిని ఆరోగ్యంగా కాపాడుకోండి. దాని నుంచి వచ్చిన పంటని మీరు సేవించండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. జై గోమాత, జై జై భూమాత.